Hello, welcome back to our channel. Kakarakaya fry ఎలా చేయాలో చూద్దాం. కాకరకాయ చేదు లేకుండా మంచి ఫ్లేవర్తో మంచి ఫ్రై చేసి చూపిస్తాను. చాలా టేస్ట్ బాగుంటుంది. కాకరకాయ ఫ్రై తినని వాళ్ళు కూడా సరే అడిగి మరీ.
ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కాకరకాయ ఆయిల్ ఫ్రై కోసం కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ వేసుకుందాం. కాకరకాయని సన్నగా పొట్టు తీసుకొని సన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కాకరకాయలన్నీ ఆయిల్లోకి వేసుకుందాం. ఆయిల్లోకి వేసుకొని ఒక 20 నిమిషాల పాటు ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇవి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. బాగా 1-2 సార్లు బాగా కలుపుకొని ఎక్కడన్నా ఫ్రై అవ్వనాటి కూడా బాగా ఫ్రై చేసుకొని వేరే బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఒక కప్పుడు వేరుశెనగ గుళ్ళు, ఇవి కూడా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని ఇవి కూడా అదే బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకొని ఇది వేరేగా సపరేట్గా వేసుకోవాలి, వేరే ప్లేట్లోకి పెట్టుకుందాం. అట్లాగే కూడా మిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవంతా ఈ 4 ఐటమ్స్ పక్కన పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ తగ్గించి పోపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని కాకరకాయలన్నీ వేసి ఫ్రై చేసుకుందాం. దీంట్లో ఫ్రై చేసుకునే ముందు సాల్ట్ వేయలేదు కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసి బాగా కలుపుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో వేరుశనగపప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, కొంచెం కొబ్బరి పొడి వేసి పౌడర్ చేసుకొని దీన్ని
ఈ పొడి అంతా ఆ ఫ్రైలోకి వేసి బాగా కలుపుతాము. ఇది కొంచెం గ్రేవీ లాగా వస్తే రైస్లో కూడా, వైట్ రైస్లో కూడా కలుపుకోవచ్చు. అలాగే ఒక పిడికెడు కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు చెప్పండి, ఈ కాకరకాయ ఫ్రై చూస్తే ఎవరైనా తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి అయితే ఎక్సలెంట్గా కుదురుతుంది.